గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో సోమవారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని గాయత్రి విద్యాసంస్థల చైర్మన్ అల్లెకి శ్రీనివాస్ అన్నారు. ఆరోగ్య పరిరక్షణపై ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవాలని, విధి నిర్వహణలో మానసిక ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉందని, ప్రతి ఒక్కరూ తరచూ పరీక్షలు చేయించుకోవాలన్నారు. ఈ వైద్య శిబిరంలో ఫార్చ్యూన్ మెడికేర్ ఆసుపత్రి వారిచే గుండె సంబంధిత పరీక్షలైన 2D echo, ఈసీజీతో పాటు బీపీ, షుగర్కు సంబంధించిన పరీక్షలను గుండె వైద్య నిపుణులు, జనరల్ మెడిసిన్ డాక్టర్లు నిర్వహించారు. శ్రీ విరాజ్ ఆసుపత్రి, పెద్దపల్లి వారిచే ఉచిత దంత పరీక్షలు, విద్యార్థిని విద్యార్థులకు మహిళా డాక్టర్ చే పరీక్షలు, శరత్ మాక్స్ విజన్ వారిచే కంప్యూటర్తో కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారుగా 350 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీదేవి, పూదరి దత్తాగౌడ్, డా రాజ్ కుమార్, డా విష్ణుచంద్రిక, ఫార్చ్యూన్ మెడికేర్ ఆసుపత్రి ప్రతినిధి గజవెల్లి
గాయత్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంపు గాయత్రి విద్యానికేతన్ అమర్నగర్ ఆవరణలో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క హెల్త్ క్యాంపుకు చక్కటి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి డైలీ లైఫ్లో మనకు తెలియకుండానే ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. Prevention is better than cure అన్నారు. అంటే మనకు సమస్య రాకముందే జాగ్రత్త పడడం కోసం ఈ యొక్క హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఫార్చ్యూన్ మెడ్కేర్ హాస్పిటల్ వాళ్ళు గుండె సంబంధించిన వ్యాధులకు సంబంధించిన టెస్టులు ఉచితంగా చేస్తున్నారు. ఇది దాదాపుగా ఈసీజీ, 2D echo బయట ఒక 3000 రూపాయల కాస్ట్ అయినా అవుతుంది. దీన్ని వాళ్ళ ఉచితంగా వాళ్ళు తీస్తున్నారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విరాజ్ హాస్పిటల్ వాళ్ళు డెంటల్కి సంబంధించినటువంటి టెస్టులు ఉచితంగా చేస్తున్నారు. అదేవిధంగా శరత్ మ్యాక్స్ కేర్ వాళ్ళు, మ్యాక్స్ విజన్ వాళ్ళు ఈ కంటికి సంబంధించిన సమస్యలను ఉచితంగా చూస్తున్నారు. వీరందరికీ కూడా నేను పేరు పేరున, ఈ యొక్క డాక్టర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ దసరా హాలిడేస్లో మాకు ప్రిన్సెస్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఒక సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా పోషకులకు మరియు ఇతరులకు అందరికీ కూడా వైద్య సేవలు ఉచితంగా అందించాలనే ఒక సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చింది. దాదాపుగా 350కి పైచిలుకు ఇవాళ అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి వారి యొక్క సమస్యలను నివృత్తి చేసుకున్నారు. ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.